మన పొలం ఏది? గిదేనా?
నేను ఇప్పుడు నేను రెడీ అయినప్పుడు చూసిరా?
చూడలేదు, ఇందులో వీడియోలు చూస్తారు అందరు యూట్యూబ్లో.
ఓన్లీ ఫోటోల ఫ్రెండ్స్ అంటే.
Welcome back to our channel. అన్నలు, వదిన, మరదళ్ళు అందరితో మంచి వ్లాగ్.
ఇందులో స్నానం చేయొచ్చు, బట్ సబ్బు లేదని స్నానం చేస్తలేదు. చేపలు అయితే బొచ్చడున్నాయి, ఒక్కడు పట్టుకున్నాను దొరుకుతలేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా హెల్దీ అండ్ ఫ్యామిలీ వ్లాగు, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది మీకు కూడా.
బెటర్. హాయ్, చలో. నువ్వైతే లేనిపోని హింట్లు ఇస్తావు.
రండి గాయ్స్.
రేయ్.
హాయ్, మేము చేనుకు వచ్చినాం.
హాయ్.
చేపలు పడుతున్న అందరూ ఇలా లైక్ వచ్చే, ఇలా లైక్ వచ్చే.
లైక్ కొట్టి వీడు చూడు, చెరుకు వచ్చినాం చేపలు పడుతున్నాం, లైక్ కొట్టి షేర్ చేయరు అంటున్నాడు.
ఇప్పుడే బతుకమ్మలు వేస్తున్నాం.
Bye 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 bye.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా బతుకమ్మ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు వదులుతున్నాము.
బతుకమ్మ పాట పాడుర్రి. పాడుర్రి. గొబ్బెమ్మ.
మనం ఏడుందో మంచిగా పడాలి.
సెల్ఫీ
దానురా
వాటర్
మా చెల్లెళ్ళు
ముద్దలాంటి చాలా సాంప్రదాయం ఫ్రెండ్స్, చాలా పద్ధతిగా ఉండాలి.
సుప్పిని సుద్దపూస్
పోయి ఫోన్లు ఉన్నాయి.
దాక్క బానక్క నువ్వు రావేంది? ఏయ్ బాగు బట్టలేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
స్వీటీని కూర్చోబెట్టే. ఏ స్వీటీని కూర్చోబెట్టే.
రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుంది. తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
చలో అయిపోయి తడిసింది. అరే నీకు డ్రెస్సులే లేవు, రాగు. Welcome. ఏ మరదలందరూ పోర్రే.
కూర్చోబెట్టరి, కూర్చో, పూజ చేయర్రి, పూజ చేయర్రి, చేయర్రి.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
వావ్.
చూసిరు కదా, మంచి ఫన్ ఎంటర్టైన్మెంట్ ఉంది కదా, లాస్ట్ వరకు చూడండి, ఇంకా ఉంది చాలా.
ఏయ్, పోనీ, పోనీ.
మా బావ ఫ్రెండ్స్ అంతా తడిపేసిండ్రు.
వెనక తడిసిర్రు చూడండి.
ఇంకో ఇద్దరు మధ్యలో నిలబడ్డ ఇద్దరు బావలు, చుట్టూ మా అక్కలు, ఇగో మా అన్నయ్య.
Model model super model.
ఏడుస్తుందంట, తీసుకురారా. అన్నని తీసుకురారా.
ఎట్లా ఏడుస్తుంది చూద్దాం. ఏడిపిరే. ఏమైంది, అలసిపోయినావా?
ఇవంటే ఏడుస్తుందంటగా, కూర్చోబెడతాం, పూజ చేస్తాం. మా తాత మా పొలంలో ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్.
మా తాత ఫ్రెండ్స్, ఈ పొలానికి రాజు మా తాత.
ఎస్.
ఇట్లా తాత, ఇట్లా పోజ్ ఇట్లి. ఇట్లాను. ఇట్లా తాత, ఇట్లా ఇగో ఇట్లాను, ఇగో ఇట్లాను. నీ అమ్మాయి చూడ తాత.
ఆగంటుడుగా.
తాతయ్య గడ్డ నుంచి నడుస్తున్నారు ఫ్రెండ్స్, కట్ట పట్టుకొని.
తడుస్తున్నారు అయితే మళ్ళీ సైడ్ రా నువ్వు. వామ్మో, ఫోటోలు దిగుతారు వీళ్ళు. అబ్బా సారీ.
వచ్చిన
వచ్చినా. మన పొలం ఏదే? ఏ నుంచి ఆ నుంచి ఇటా?
ఫోటోలు దింపమ్మా.
వీడియో తోటి నేను ఫోటోలు కూడా దింపగలుగుతా, పెట్టుకోరి.
ఫోటోలు దిగు రావే, గిడిగిరా. గిడిగిరా.
మా తాత కూడా. మీరు రారా?
తాత పోతుంది.
దింపిన.
ఇక ఇక్కడ వరకు ఆల్మోస్ట్ అందరం తడిచినాం. ఇద్దరు మాత్రం, వీళ్ళిద్దరే తడవలేదు ఇంకా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
Bye bye.
చలో
రాదు మరి.
చలో చలో. హాయ్.
ఇందాక మేము తడిచిన కాలువలాగా ఉంది కదా, అది కాకుండా సేమ్ అలాంటిదే ఇంకొంచెం వాటర్ ఎక్కువ ఉన్నది, కొంచెం ముందుకుందంట. అయితే మళ్ళీ ఆడికి పోతున్నాం అందరం కలిసి.
రారి రారి. నీ చెప్పులు అందరి అన్నీ ఉన్నాయి. ఎవరన్నా వేసుకుర్రా చెప్పులు? ఈయన చెప్పులే అంట. అంతా ఇక్కడ ఈత చెట్లు, శీషింత బుగ్గలు తెలుసా మీకు, అన్నీ ఉంటాయి. ఇగో ఇక్కడ టెంపుల్ ఉంది. ఈ చిన్న రాయి కాడ టెంపుల్ ఉంది. చూసిరా ఎంత బాగుందో. పచ్చని పొలాల మధ్యలో టెంపుల్ ఉంటే మస్తు అందంగా ఉంటుంది. అందులో ఒకటి అక్కడ పూజ చేసి దీపం వెలిగిస్తే ఆ అందానికి అందం. వెనకాల వస్తురు ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు. టెంపుల్ ఫ్రెండ్స్ దర్శించుకోండి. నేనైతే స్నానం చేయలేదు, సో అందుకని. ఇగో ఇందరు మర్దళ్ళల్లో ఒక్క బావ.
ఇదిగో ఇలాంటి మాటలు వినే అందరు షెడ్కి వెళ్ళిపోతున్నారు. నేను
ఈయనకి ఆఫర్ అన్నమాట, నేను లేకపోతే ఈమె, ఈమె లేకపోతే ఆమె.
వీడియో ముచ్చట చెప్తున్నావా?
ఎస్. ఇద్దరు కొట్లాట, ఒక బావ గురించి ఇద్దరు కొట్లాట.
ఫ్రెండ్స్, ఇవి మా అక్క వైఫ్ ఫ్రెండ్స్.
హాయ్ చెప్పురా. ఏ హాయ్ హాయ్.
తమ్ముడు ఫ్రెండ్స్. అను.
వాటర్. అందరు జుట్లీర పోసుకొని వీళ్ళు వీళ్ళ అవతారాలు.
ఏరే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా మేనేజ్ చేయరా.
పోదాం అందరం.
చలో.
ఇక్కడ వరకు వస్తుంది, భయానికి పట్టేసేయాలి, భయానికి పట్టేసేయాలి.
దా తాత, ఎత్తుకొని రారు, ఎత్తుకొని రారు, ఇద్దరు బావాలున్నారు.
రారే, ఎత్తరారే.
మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
ఇక డన్, అందరు తడిసిర్రు. మమ్మల్ని మళ్ళీ తడుపుదాం అనుకురు. సో తప్పించుకొని మేము వచ్చేసినాం.
చేప పిల్లలు ఇటు కొనాకే ఉంటాయి. దా. ఇగో కొనలు కొనలకే తిరుగుతాయి.
ఇగో అది.
అగో కొన కొనాకే తిరుగుతాయి ఇవి. ఎంత బాగున్నాయి ఎదురు, వాటర్ ఎంత క్లీన్. చేపలు చూడే, మధ్యలో బొచ్చడు చేపలు.
ఈడ.
సో ఇదన్నమాట మా రచ్చ. అండ్ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అందరం కలిసి ఇట్లా ఎంజాయ్ చేయడం, పొలం దగ్గరికి వెళ్ళి ఇదంతా తిరగడం. Thank you for watching, please subscribe.